పాకం పట్టే పని లేకుండా నువ్వుల లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే నువ్వుల లడ్డు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే వీడియోని కంప్లీట్గా చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నువ్వుల లడ్డుని ప్రిపేర్ చేస్తూ నువ్వుల లడ్డుని తినటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో కూడా డిస్కస్ చేసుకుందాం. ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. 2 కప్పుల వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ నువ్వులతో నువ్వుల లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. నువ్వుల్ని లో ఫ్లేమ్లో చిట్పట్లాడే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగును మాడిపోతాయి. ఎక్కువ టైం పట్టదు, 5 to 6 మినిట్స్లోనే మనకి నువ్వులు ఫ్రై అయిపోతాయి. నువ్వుల లడ్డూని తినటం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. కాల్షియం తక్కువగా ఉన్న పిల్లలు, పాలు తాగని పిల్లలు ఎవరైనా ఉంటే రోజుకు ఒక్క నువ్వుల లడ్డు చేసివ్వండి, వాళ్ళ బాడీకి కావాల్సిన కాల్షియం అందుతుంది. అలాగే మన లేడీస్లో ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ నువ్వుల లడ్డు చాలా హెల్దీ. కంటిన్యూస్గా ఒక 40 to 50 days వరకు ఈ నువ్వుల లడ్డుని తింటే బ్యాక్ పెయిన్ చాలా వరకు తగ్గుతుంది. నేను ఆల్రెడీ ట్రై చేశాను, నాకు చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంది, అందుకని మీతో కూడా షేర్ చేస్తున్నాను. చాలామంది నువ్వుల లడ్డుని ప్రిపేర్ చేయాలంటే పాకం పట్టాలి అది ఇది అనుకుంటారు కదా, పాకం పట్టే పని లేకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. 2 కప్పులు నువ్వుల్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 కప్పుల బెల్లం పొడిని కూడా యాడ్ చేసి, వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు మీకు కావాలి అనుకుంటే 1 లేదా 2 టీ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఏదైనా ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసి బాగా కోట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి బెల్లం కూడా కరిగిపోయి ఉంటుంది. ఇక్కడ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూస్తున్నారు కదా, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. చాలామందికి చర్మం పొడిబారిపోతూ ఉంటుంది కదా, డ్రైగా అయిపోతూ ఉంటుంది ఎప్పుడు. అలాంటి వాళ్ళు కూడా ఈ నువ్వులను ఒక 40 to 50 days పాటు తీసుకుంటే చర్మం ఎక్కువగా డ్రైగా అయిపోకుండా పగిలిపోకుండా ఉంటుంది. అలాగే మన స్కిన్, హెయిర్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టేసుకున్న నువ్వులను యాడ్ చేసి బెల్లము నువ్వులు కూడా పూర్తిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. నువ్వులు బెల్లం కలిపి రోట్లో దంచి కూడా నువ్వుల లడ్డూలను ప్రిపేర్ చేస్తారు కదా, ఆ ప్రాసెస్లో కనుక నువ్వుల లడ్డూని తింటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. బట్ అందరికీ ఆ ప్రాసెస్ వీలవదు కాబట్టి సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నువ్వులు బెల్లం బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగానే నెయ్యి రాసుకున్న ప్లేట్లోనికి ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు గిన్నెతో వాటర్ని పక్కన పెట్టుకుని చేతిని తడుపుకుంటూ మనకు కావాల్సిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటర్ని అప్లై చేయటం వల్ల నువ్వుల లడ్డు పాడైపోతుందేమో అన్న ప్రాబ్లం ఏమి ఉండదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. 10 డేస్ వరకు ఈ నువ్వుల లడ్డూలు పాడవ్వవు. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఇలా మనకు కావాల్సిన సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవటమే. ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 10 to 15 days వరకు మనకి నువ్వుల లడ్డూలు నిల్వ ఉంటాయి. చాలా ఈజీ చేసుకోవటం. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా ఈ పద్ధతిలో ట్రై చేస్తే పర్ఫెక్ట్గా నువ్వుల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching.